పెట్రోల్, డీజిల్, కోల్ ఈ మూడింటిని బర్న్ చేసి మనం ఎలక్ట్రిసిటీని డెవలప్ చేయొచ్చు. అయితే ఈక్వల్గా పొల్యూషన్ కూడా తయారవుతుంది. ఇలా పొల్యూషన్ లేకుండా కనుక మనం పవర్ని జనరేట్ చేస్తే వాటిని క్లీన్ టెక్ కంపెనీస్ అంటారు. ఇండియాలో రెన్యూ పవర్ అనే సంస్థ ఏం చేసిందంటే ఈ క్లీన్ టెక్ మోడల్ని ఇంప్లిమెంట్ చేసి ఎక్కడైతే మనం విండ్ మిల్స్ని, సోలార్ పవర్ ప్లాంట్స్ని బిల్టప్ చేసి ఎనర్జీని తయారు చేసి అందులో కొంత హైబ్రిడ్ టెక్నాలజీని ఉపయోగించి చాలా స్టేట్స్కి, సిటీస్కి పవర్ని జనరేట్ చేసి అందిస్తుంది. ఇలా చేయడం వల్ల తక్కువ టైంలోనే వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసిన మెగా గిగా పవర్ ప్లాంట్స్ చాలా బాగా సక్సెస్ అయ్యాయి. అండ్ రెండు వేల పదకొండు పన్నెండులో వీళ్ళు కంపెనీ స్టార్ట్ చేస్తే రెండు వేల పదిహేడు పద్దెనిమిది కల్లా బిలియన్ డాలర్ వాల్యుయేషన్ని టచ్ చేసి క్లీన్ టెక్ సెక్టార్లో రెన్యూ పవర్ అనేది ఒక సక్సెస్ఫుల్ స్టార్టప్గా మార్కెట్లో చాలా మంచి పేరు సంపాదించింది. అండ్ మోర్ ఓవర్ ఎక్కడైతే మీరు క్లీన్ టెక్ ఉపయోగిస్తున్నారో పొల్యూషన్ తగ్గిస్తున్నారు. అండ్ ఈ క్లీన్ టెక్ ద్వారా జనరేట్ చేసిన పవర్ వల్ల మనకి ఈవీ వెహికల్స్ కానీ ఈవీ డివైసెస్ కానీ మార్కెట్లో కొత్త కొత్తగా బాగా పుట్టుకొస్తున్నాయి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసే ప్రాసెస్లో రెన్యూ పవర్ చాలా బాగా సక్సెస్ అయిందనే చెప్పాలి. ఇలా మనం ఏ ప్రాబ్లం ఏదైనా ఫోకస్ చేసేటప్పుడు దానికి రైట్ వేలో ఒక సొల్యూషన్ డిజైన్ చేస్తే మీ దగ్గర ఉన్న స్టార్టప్ కూడా తక్కువ టైంలో మార్కెట్లో సక్సెస్ అవుతుంది. అటువంటి స్టార్టప్ ఐడియాస్కి, బిజినెస్ ఐడియాస్కి ఏవైనా కన్సల్టింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.